Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, వివేకానందరెడ్డి కేసుని తప్పుదోవ పట్టించటానికి అవినాష్ రెడ్డి ఆడిన ఒక పెద్ద జిమ్మిక్ డ్రామా మొత్తం సుప్రీంకోర్టు సాక్షిగా ఈ రోజున బయటకు వచ్చేసింది. ఆ విషయంలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఇంప్లీడ్ అవ్వటం కోసం సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా పర్మిషన్ కోసం వేసిన ఈ ఒక దీని ద్వారా మొత్తం అవినాష్ రెడ్డి కథ మొత్తం ఆ రోజు వెనకుండి ఏమేమి గ్రంథం నడిపాడు అనేది మొత్తం ఈ రోజున బయట పెట్టేసినట్టుగా అయిపోయింది. వివేకానంద రెడ్డి హత్య కేసులోంచి తప్పించుకోవటానికి అసలు విచారణాధికారి అయిన సిబిఐ అధికారి రామ్ సింగ్ మీదే కేసు పెట్టడం కానీ, సునీతారెడ్డి కానీ, నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి కానీ తననేదో బెదిరిస్తున్నారు అన్నట్టుగా వివేక పిఐ అయిన కృష్ణారెడ్డి చేత ఒక కేసు పెట్టించి రామ్ సింగ్ ఆయన తీసుకెళ్ళి ఏదో థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు అనే దాని మీద కూడా ఒక కేసు పెట్టిన దాంట్లో ఒక వాళ్ళకి కావలసిన కథనాలు మొత్తాన్ని కట్టుకథలు అల్లి వాటన్నిటినీ మరి సుప్రీంకోర్టు ముందు ఉంచటానికి వాళ్ళు చేసిన భయంకరమైన వ్యవహారం మొత్తం ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం బయట పెట్టేసింది. యాక్చువల్గా వివేకా కేసు సిబిఐకి వెళ్ళటం మూలాన ఇందులో స్టేట్ గవర్నమెంట్ ఒక విచారణ కానీ ఇంట్రెస్ట్ కానీ ఏమీ లేకుండా పోయింది. కానీ సునీతారెడ్డి ఇచ్చిన కొన్ని కంప్లైంట్ల ఆధారంగా కానీ, లేకపోతే ఆ కేసులో ఉన్న సాక్షులు అనుమానాస్పద మృతి చెందటం, మొన్ననే వాచ్మెన్ రంగన్న కూడా స్లో పాయిజన్ ద్వారా చనిపోయాడనే విషయం కూడా బయటకు రావటం, ఇవన్నీ తెలిసిన తరువాత మరి స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత విచారణ చేస్తూ ఇందులో సి ఈ వివే వివేకా పిఏ అయిన కృష్ణారెడ్డి పెట్టిన కేసులో అసలు ఏం జరిగిందనే వ్యవహారాన్ని మొత్తం బయటపెట్టడానికి సుప్రీంకోర్టులో తమ యొక్క వెర్షన్ వినిపించడానికి ఆ కేసులో ఇంప్లీడ్ అవటానికి కూడా వాళ్ళు ఒక పిటిషన్ వేశారు. దాంట్లో ఉన్న వ్యవహారం మొత్తం ఏమేం జరిగిందనేది మొత్తాన్ని బయట పూసగుచ్చినట్టు చెబితే అవినాష్ రెడ్డి డొంకంతా కదిలిపోయింది. మొత్తం వచ్చి తిరిగి అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకునే విధంగా ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఆ రోజున ఈ కృష్ణారెడ్డి పెట్టిన కేసుని విచారణ చేస్తూ ఉన్న రాజు అనే సిఐని పక్కకు తప్పించేసి మరి ఒక అక్కడున్న ఏఎస్ఐ కానీ లేకపోతే ఇంకా ఉన్నతాధికారులు కానీ ఇద్దరు కలిసి ఈ విచారణ దీన్ని మొత్తాన్ని వీళ్ళు వాళ్ళు ఏం చేశారో దాన్ని మొత్తాన్ని ఏఎస్ఐ ఇంట్లోనే కూర్చొని ఆ నోట్స్ మొత్తం తయారు చేసి బలవంతాన ఈ విచారణాధికారి అయిన రాజు చేత సంతకం పెట్టించారు అనే విషయాన్ని రాజే స్వయంగా చెప్పినందు అన్నట్టుగా ఈ రోజున కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక the petition వేయటం జరిగింది. ఇంప్లీడ్ పిటిషన్ వేసిన దాంట్లో ఈ మొత్తం వ్యవహారం అంతా బయటకు తీశారు. దీంతో పాటుగా ఇప్పుడు ఈ సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మరణాల పట్ల మళ్ళీ తిరిగి విచారణ జరిగేటట్టుగా పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా రామ్ సింగ్ ఇందులో చాలా రకాలైన వీటి మొత్తాన్ని బయటకు తీయటం జరిగింది. కానీ ఆయన తప్పించటం కోసం అవినాష్ రెడ్డి ఆడిన ఒక పెద్ద డ్రామాలో మరి అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఒక సిట్ని ఏర్పాటు చేయడం, సుప్రీంకోర్టు పర్యవేక్షణలోనే ఒక సిట్ ఏర్పాటు అయ్యి రామ్ సింగ్ని మాత్రం పక్కకు తప్పించేశారు. అసలు రామ్ సింగ్ ఈ కృష్ణారెడ్డిని కలవనే లేదు అనే సీసీటీవీ ఫుటేజీల ద్వారా కానీ, లేకపోతే ఈ కృష్ణారెడ్డి పెట్టిన కేసులో మరి విచారణాధికారి ఎవరెవరిని విచారణ చేశాడు అనే దాంట్లో పులివెందుల ఆ సి పోలీస్ స్టేషన్లో ఉన్న సీసీ ఫుటేజీల ఆధారంగా కానీ వీటన్నిటి ద్వారా కృష్ణారెడ్డి ద్వారా అవినాష్ రెడ్డి ఈ ఏఎస్ఐ మరి ఇక ఉన్నతాధికారులు కొంతమంది మిలాఖత్ అయిపోయి అవినాష్ రెడ్డి చెప్పిన కట్టుకథలు డ్రామాలు మొత్తాన్ని పేపర్ మీద పెట్టి ఈ రోజున అందరూ ఇరుక్కున్నారు. అవినాష్ రెడ్డి ఒక్కడు తప్పించుకోవటానికి వీళ్ళందరినీ బలి చేసేసాడు. మొన్న మధ్య ఎప్పుడో ఈ విడదల రజనీ కూడా ఒక తె తెలుగుదేశం కార్యకర్తని స్టేషన్లో పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ వీడియో కాల్ చూసి ఆనందించినందుకు గాను అక్కడున్న సిఐకి ఆయన ఉద్యోగం రామార్పణం అయిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి ఈ రోజున. సస్పెండ్ అయ్యి ఉద్యోగం లేకుండా ఆయన ఒక బ్యాడ్ రిమార్క్ వేసుకొని కూర్చొని ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఈ అధికారులు మొత్తానికి వాళ్ళ మెడకి చుట్టేశాడు అవినాష్ రెడ్డి. రామ్ సింగ్ ఈ విచారణ చేయటం మొదలుపెట్టిన తర్వాత దస్తగిరి అప్రూవల్గా మారిన తర్వాత చాలా వ్యవహారాలు బయటకు వచ్చేసి అసలు ఏ ఎయిట్ దాకా భాస్కర్ రెడ్డి అరెస్ట్ కావచ్చు, ఏ సెవెన్గా ఉన్నా దానికి ముందు సునీల్ యాదవ్ అరెస్ట్ కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళందరి అరెస్టులు రామ్ సింగ్ ఆధ్వర్యంలో జరిగినాయి. ఇక అవినాష్ రెడ్డి కోసం వాళ్ళందరూ వేట మొదలుపెట్టారు. అప్పుడు చూసాం పులివెందుల్లో ఈ ఈ జమ్మలమడుగు ఈ ప్రాంతం మొత్తంలో ఉన్న ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులు మొత్తాన్ని తీసుకొచ్చి కర్నూలు ఒక హాస్పిటల్ ముందు డ్రామా పెట్టి అక్కడున్న పోలీసు ఉన్నతాధికారులు కానీ ఎస్పీలు కానీ ఎవరు సిబిఐకి సహకరించకుండా అవినాష్ రెడ్డి లోపల తల్లిని పెట్టుకొని కూర్చొని ఉంటాడు. సిబిఐ అధికారులు ఎదురుగా ఉన్న బిల్డింగ్లో ఉంటారు. రోడ్లో మరి ఈ పులివెందుల నుంచి వచ్చిన వాళ్ళు కానీ జమ్మలమడుగు ఈ ప్రాంతం కడప ప్రాంతం నుంచి వచ్చిన యాక్టివిస్టులు అందరూ రోడ్ల పైన బైఠాయించి పోలీసుల సహకారంతో సిబిఐ అధికారులు లోపల నెలనీయకుండా చేస్తే ఆ తర్వాత వ్యవహారం మరి కొంచెం చక్కబడిందేమో.
ఇదిగో అరెస్టు అదిగో బెయిల్ లాగా అవినాష్ రెడ్డి అరెస్ట్ అవ్వటం, బెయిల్ రావటం అన్నీ జరిగిపోయి ఏ ఎయిట్గా ఆయన ఆయన ఈ కేసుని మరి తెలంగాణ హైకోర్టులో ఒక అఫిడవిట్ వేసేటప్పుడు ఏ ఎయిట్గా అవినాష్ రెడ్డి పేరు కనిపిస్తే అందరూ ఆశ్చర్యపోయారు ఆ రోజున. కానీ ఇంకో పక్కన ఈ విషయ వ్యవహారం మొత్తాన్ని సునీతారెడ్డి మీద కానీ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి మీద కానీ తిప్పటానికి చేసిన ప్రయత్నాలన్నీ ఈ రోజున కూటమి ప్రభుత్వం బయటపెట్టినట్టయింది. అంటే ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగం, వాళ్ళ పేర్లు రెడ్ బుక్లో రాసుకుని లోకేష్ మా అందరి మీద కక్ష కట్టాడు అని చెప్పుకుంటున్నారు. కానీ అసలు వివేకానంద రెడ్డి హత్య కేసులో వీళ్ళు ఎందుకు ఇంక్లూడ్ అయ్యారు? అక్కడ ఉన్న రక్తం ఎందుకు తొడవాల్సి వచ్చింది? అక్కడ ఒక లెటర్ రాసి పెడితే ఆ లెటరు ఈ కృష్ణారెడ్డి ద్వారానే, ముందు ఈ కృష్ణారెడ్డి ఈ సునీతారెడ్డికి కానీ నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డికి కానీ ఫేవరబుల్గానే ఉన్నాడు. ఆ తరువాత మరి ఆయన్ని నయానా భయానా ఇక టింగ్ టింగ్లు ఈ వ్యవహారంలో మరి ఏం జరిగిపోయిందో అప్పుడు అక్కడ రాసున్న లెటర్ ఒకటి, ఇది వివేకా చనిపోతూ నా ఇదిగో నా డ్రైవర్ని నేను తొందరగా పనికి రమ్మన్న కారణానికి అతను నన్ను కొట్టి చంపేస్తూ ఉన్నాడు అని లెటర్ రాసి చచ్చిపోయాడు అని వ్యవహారం ఒక సృష్టిస్తే ఆ లెటర్ దాచిపెట్టి ఈ సునీతారెడ్డి నర్రెడ్డి రాజశేఖర రెడ్డికి ఇచ్చాడు ఈ కృష్ణారెడ్డి. ఆ తరువాత జరిగిన పరిణామాలన్నిటి మీదట వాళ్ళతో కలిసిపోయి వీళ్ళ మీదే కేసులకు వచ్చాడు అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఆ లెటరు నిజంగానే వివేకానే రాశాడా, ఎవరైనా రాసి అక్కడ పడేశారా, రాపించి పెట్టారా అనే దాని మీద నిన్న హైడ్రిన్ టెస్టులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాకపోతే ఇదంతా ఎప్పుడో మన ఎన్నికల కంటే ముందు జరిగిన ఓ పెద్ద వ్యవహారం తంతులో వాళ్ళు అధికారంలో ఉండగా జరిగిన దాన్ని మొత్తాన్ని మసిపూసి మారేడుకాయ చేసి గోల్మాల్ చేసి మూసవతలు పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జరిగిన వివేక హత్య కేసు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు పెద్ద హైడ్రామాగా అయ్యి అది ఏ దాని గురించి ఏ వ్యవహారము బయటకు రాకుండా వాళ్ళ అధికారమే కోల్పోయి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక మొత్తం అంతా తిరగదోటం మొదలుపెట్టారు. ఇదంతా ఎందుకు జరిగింది అని అంటే ఈ కేసు నిన్నుంచి తప్పించుకోవడానికి అవినాష్ రెడ్డి చేసిన ప్రయత్నాలే. అంటే అవినాష్ రెడ్డి ఒక్కడే ఇంత ప్రయత్నం చేయగలడా అని అంటే మళ్ళీ వెనకున్న రెండు పెద్ద తలకాయలు అనేది కూడా ఇక్కడ వ్యవహారం బయటకు వస్తుంది. ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి మొత్తం నిండుగా భూమిలో కూరుకుపోయినట్టే. మరి ఇక ఆ వెనకున్న వాళ్ళను కూడా లాగుతాడా, అతని వరకే ఇది ఆగిపోతుందా అనేది ఇక మీదట తెలియాల్సిన అంశం. ఏది ఏమైనప్పటికీ ఈ రోజున మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో కొంచెం ఇంట్రెస్ట్ చూపించి అసలైన వ్యవహారాలు బయటకు తీస్తుంది కాబట్టి ఈ కేసు తొందరగా తేలిపోయి వివేక ఆత్మకి శాంతి లభిస్తుందేమో అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి అందరికీ. ఇదే ఈరోజు Kundabaddalu.